Hello my dear YouTube family, ఈరోజు నేను కొన్ని రకాల ఐస్లు అయితే తయారు చేస్తున్నానండి. దానికి ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకుని నీళ్లు పోసి ఆ నీళ్లు మరిగిన తర్వాత సేమియా వేసి అయితే ఉడకబెట్టానండి. సేమియా ఐస్లు చేద్దామని చెప్పి ఇలా చేస్తున్నానండి నేను. అది ఉడికేలోపు మామిడికాయ అయితే తొక్క తీసుకొని ఇలా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఈ రసం అయితే పిండుకున్నానండి నేను. ఈ రసం పిండిన తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. ఈలోగా సేమియా అయితే ఉడికిపోయింది. ఈ సేమియా కొద్దిగా ఉడికితే సరిపోతుందండి, ఓ మెత్తగా పేస్ట్ లాగా ఏమి అయిపోయిన అవసరం లేదు. ఇది ఉడికిన తర్వాత దీన్ని బెజాల గిన్నెలో వడపోసుకున్నానండి. తర్వాత పైన కొంచెం వాటర్ వేసాను. వాటర్ వేస్తే ముద్ద ముద్దలా అయిపోకుండా పొడి పొడిలాడుతూ ఉంటుందని చెప్పి వేసానండి. ఈ మామిడికాయ మిక్సీ పట్టేసుకున్న తర్వాత పుచ్చకాయ అయితే ముక్కలు కోసుకున్నానండి నేను. ఈ పుచ్చకాయ కూడా ఐస్ చేద్దామని చెప్పి దీన్ని కూడా జ్యూస్లా చేసి దీన్ని కూడా వడపోసానండి గింజలు లేకుండా. తర్వాత సేమియా ఉడకబెట్టిన గిన్నె ఉంది కదండి, ఆ గిన్నెలోనే కొంచెం పాలు వేసి ఒక స్పూన్ పంచదార, కొంచెం ఇలాచీ పొడి వేసి అయితే మరిగించుకున్నానండి. ఇదిగోండి, ఇది ఐస్ చేసుకునే ట్రే లాంటిదండి. ఇది ఒకసారి నేను డీమార్ట్లో కొన్నానండి. ఒక్కసారి ఏమో యూజ్ చేశానంతే, మళ్ళీ యూజ్ చేయలేదు. దీనిలోనే సేమియా వేసేసి పుచ్చకాయ జ్యూస్ అయితే వేసుకున్నానండి. ఒక మూడు వాటిల్లో వేసుకుని ఆ పైన పెట్టే పుల్లలు అయితే పెట్టేశాను. తర్వాత ఒక మూడిట్లో మ్యాంగో జ్యూస్ వేసానండి. తర్వాత ఒక దానిలో అయితే పల్పి ఆరెంజు, ఒక దానిలో అయితే మ్యాంగో సారీ ఒక దానిలో అయితే పాలు పోసానండి. అయితే నేను పల్పి ఆరెంజ్ మర్చిపోయాను, అందుకని చెప్పి మూడు అవి మ్యాంగో, మూడేమో పుచ్చకాయ వేసేసాను. తర్వాత గుర్తొస్తే ఇంకా పల్పి ఆరెంజ్ ఉందని చెప్పి అది ఒక దానిలో పోసాను. ఎలా ఉంటుందో ఇది కూడా ట్రై చేద్దామని చెప్పి ఒక దానిలో పాలు అయితే పోసుకున్నానండి. ఇవి తీసినప్పుడు అన్నీ అయితే చాలా బాగా వచ్చాయండి. ఒక మ్యాంగోది మాత్రం అట్టర్ ఫ్లాప్ అయిందండి, అది రాలేదు. ఇదిగో చూడండి, పుచ్చకాయ ఐస్ అసలు ఎంత బాగుందో చూడటానికి. ఇదేమో పల్పి ఆరెంజ్ అండి, ఇది కూడా చాలా బాగుంది కలర్ఫుల్గా. ఇదేమో పాల ఐస్ అండి. ఇది కుల్ఫీ లాగా చాలా బాగుందండి. మా అమ్మాయి అయితే మా అమ్మాయి అయితే ఒకదాని తర్వాత ఒకటి మూడు రకాలు చక్కగా లాగించేసిందండి. ఇదిగోండి, మ్యాంగోది అయితే అసలు రాలా. ఇది ఎందుకు రాలేదా అని ఆలోచిస్తే నాకైతే చిక్కగా చేశానండి జ్యూస్, అందుకే రాలేదనిపించింది, లేకపోతే అది కూడా వచ్చేదేమో. నేను పల్పి ఆరెంజ్ ఐస్ అయితే టేస్ట్ చేసి చూసానండి, చాలా బాగుంది. మనం ఐసులు ఎప్పుడు బయటే కొంటాం కదండి, పిల్లలకి చక్కగా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి ఇంట్లోనే.